నువ్వు యేసయ్యతో ఉన్నప్పుడు యేసు సంగతులు ఏంటో ఆలోచన చేయాలి, అవునా కదా? యేసుతో ఉండి సాతాను సంగతులు ఆలోచిస్తే ఎలాగా? యేసుతో ఉండి మనుషులు ఆలోచించినట్లుగా ఆలోచిస్తే ఎలాగా? సంఖ్యాకాండంలో ఫినేహసు అనేటువంటి దేవునికి ఇష్టమైనటువంటి యవనస్తుడు ఒకడు కనబడతాడు. సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు ఓర్వలేనటువంటి పాపాన్ని ఫినేహసు ఓర్వలేకపోయాడట. దేవుడు దేని మీద ఓర్వలేడు? పాపాన్ని ఓర్వలేడు, వ్యభిచారాన్ని ఓర్వలేడు, దొంగతనాన్ని ఓర్వలేడు, అసూయ ద్వేషాన్ని ఓర్వలేడు దేవుడు. దేవుడు ఒప్పుకోడు అసలు వాటిని. అవి నీ దగ్గరికి రావడానికి వీల్లేదు, నీ ఆలోచనలో ఉండటానికి వీల్లేదు. దేవుడు తట్టుకోలేడు. ఎందుకంటే నువ్వు ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున పుట్టినటువంటి వ్యక్తివే. నీవు సాతాను యొక్క స్వభావంలోకి ఎలా ఉంటావు? ఆ స్వభావం నీలో ఉంటే ఒప్పుకోడు. ఇక్కడ ఫినేహసు అనేటువంటి వ్యక్తి ఇజ్రాయేలీలలో ఒకడు వ్యభిచారము చేయడానికి ఒక స్త్రీని తీసుకుని పోయాడట. ఆ ఇజ్రాయేలీలలోని ఒక వ్యక్తి చేస్తున్నటువంటి తప్పుని దేవుడు ఓర్వలేకపోతున్నాడు, చూడలేకపోతున్నాడు. ఆ కోపం ఎవరి మీదకి వచ్చేసింది? ఫినేహసు అనేటువంటి వ్యక్తి మీదకి వచ్చేసింది. ఈ వ్యక్తి ఈట తీసుకుని వెళ్ళి వాళ్ళిద్దరిని పొడిచి చంపేశాడట. దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను ఓర్వలేని దానిని ఫినేహసు కూడా ఓర్వలేకపోయాడు గనుక, నేను ఎలా ఆలోచిస్తున్నానో అతను కూడా అలాగే ఆలోచించాడు గనుక అతనికి నేను నిత్య స్వాస్థ్యమునిస్తున్నాను. ఒకరోజు రెండు రోజుల ఆశీర్వాదం కాదమ్మా, నిత్య స్వాస్థ్యం అంటే ఏంటి? అతని పిల్లలు ఈ భూమి మీద జీవించినంత కాలము అతని పిల్లలు దేవుని యొక్క స్వాస్థ్యాన్ని పొందుకుంటూనే ఉంటారు. అతనొక్కడే కాదు, అతని సంతానము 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 నేటి దినము వరకు ఫినేహసు సంతానము దేవుని యొక్క స్వాస్థ్యాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. దేవుడు ఓర్వలేనిదేంటో, నీ లోపల దేవునికి వ్యతిరేకమైనదేంటో నువ్వు దాని మీద యుద్ధం చేసి దాన్ని చంపి అవతల పారేయాలి. దాన్ని దాచిపెట్టుకుని దేవుని ఆశీర్వదించమని అడిగితే ఎలా ఒప్పుకుంటాడు? ఏమంటున్నాడు ఆయన చూడండి, తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇజ్రాయేలీల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేశాను. దేవుని యందు ఆసక్తి కలిగి దేవుడు ఓర్వలేనటువంటి పాపాన్ని, దేవుడు ఓర్వలేనటువంటి దుష్టత్వాన్ని నీ లోపల నుండి నువ్వు తొలగించాలి. ఇవన్నీ వదిలేసి అవసరాల కోసం దేవుని దగ్గరికి వచ్చి అవసరం ఎట తీరుతుంది? తీరదు. మీకు ఆ విషయం అర్థం కావట్లా. దేవుడు అసలు నీ లోపల పరిపూర్ణమైనటువంటి పరివర్తన రాకుండా నీకు అసలు కార్యము చేయలేడు.
నువ్వు అడుగుతున్నటువంటి దేవుని కార్యములు వేరు, దేవుడు నీకు చెయ్యాలనుకుంటున్నటువంటి కార్యములు వేరు. నువ్వు అడిగేదేంటి? ఇప్పుడేదో నీకు తాత్కాలికంగా ఒక కష్టం వచ్చింది, దాని నుంచి నువ్వు విడిపించు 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 అని అడుగుతున్నావు. దేవుడు ఏమంటున్నాడు? నీకు ఒక రాజ్యమును నేను ఇవ్వాలనుకుంటున్నాను అంటున్నాడు. ఆ రాజ్యము కొరకు నీకు ఇప్పుడు శ్రమ అనిపిస్తుంది కదా, నీకున్నటువంటి కష్టము, అందులో దేవుని వైపు తిరిగి దేవుని కొరకు శోధన సహించమంటున్నాడు, దేవుని కొరకు కష్టపడమంటున్నాడు, దేవుని కొరకు నిన్ను నువ్వు సిద్ధపరచుకోమంటున్నాడు. నేనిచ్చేటువంటి ప్రతిఫలం ఏమిటో నీకు నేను చూపిస్తానంటున్నాడు. ఏమిచ్చాడు? నేను ఓర్వలేని దానిని తానును ఓర్వలేకపోవుట వలన ఇజ్రాయేలీల మీద నుండి నా కోపము మళ్లించెను గనుక నేను ఓర్వలేక యుండియు ఇజ్రాయేలీలను నశింపచేయలేదు.
ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మళ్ళించెను. నేను
కాబట్టి నీవు అతనితో ఇట్లనము, అతనితో నేను నా సమాధాన నిబంధన చేయుచున్నా.
కాబట్టి నీవు అతనితో అది నిత్యం
ఏమిటంటే ఏ నిబంధన అది? సమాధాన నిబంధన అంటే ఏంటి దాని అర్థం? సమాధాన నిబంధన అంటే అర్థం ఏంటి? వారి పిల్లల పిల్లల జీవితాలలో ఎప్పుడు ఎటువంటి కష్టము కానీ, కొదువు కానీ, ఎటువంటి హానికరమైన పరిస్థితి కానీ వాళ్ళ కుటుంబంలో ఉండదు. ఇప్పటి వరకు ఎప్పుడు చేశాడు? మోషే దినాలలో చేసినటువంటి ఆశీర్వాదం ఇప్పటి వరకు ఫినేహసు సంతానములో ఆ సమాధానము నిలిచి కొనసాగుతూనే ఉంది. దేవుని వద్ద నుండి పొందుకుంటే అలాంటి గొప్ప బహుమానాన్ని పొందుకోవాలి. నా సమాధాన నిబంధనను చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగి ఉండును.
అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకు కలిగి ఉండును అని.
దేవుడు చెప్తే దానికి గ్యారంటీ ఉంటుందా ఉండదా? ఓన్లీ వన్ జనరేషనా? అబ్రహాముకి ఏం చెప్పాడు దేవుడు? నీ సంతానమునకు ఇజ్రాయెల్ దేశమును నేను స్వాస్థ్యముగా ఇస్తానన్నాడు. ఎప్పుడు చెప్పాడు? నాలుగు వేల సంవత్సరాల క్రితం చెప్తే ఇప్పటికీ ఇజ్రాయేలీలు ఆ భూభాగములో దానిని స్వాస్థ్యముగా అనుభవిస్తున్నారు. దేవుని వాగ్దానం అలా ఉంటది, నువ్వు అడిగేటట్లు కాదు. అందుకే దేవుని సంగతులను గురించి నువ్వు ఆలోచించని చెప్తున్నాడు ఆయన. మనుషుల సంగతుల గురించి ఆలోచించబాక, వాటి వల్ల ప్రయోజనమే లేదు. ఇంకెంతకాలం ఆలోచిస్తావు? విసుగు పుట్టట్లా నీకు అసలు? మనుషుల సంగతుల గురించి ఆలోచించి, మనుషులకు ఉన్నటువంటి కోరికలు, మనుషులకు ఉన్నటువంటి ఆశలు, వీటితో ఆలోచించి ఆలోచించి ఇంకెన్నాళ్ళు ఆలోచిస్తావు? చిరాకు పుట్టట్లేదా? విసుగు పుట్టట్లేదా? వచ్చి ఇన్నిసార్లు ఆత్మతో మనస్సుతో ఆరాధించేటువంటి ప్రయత్నం చేద్దాం అనే ప్రయత్నం చేయటానికి ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, దేవుని వైపు తిరగటానికి. మనమే ఆలోచన చేసుకోవాలి కదా, మనం ఏ స్థాయిలో ఉన్నామో, మన భక్తి ఏమిటో, మన జీవితం ఏంటో. మనుషుల సంగతులే ఇంకా రోజు ఒక గంట దేవుని సంగతులేంటో ఆలోచించే ప్రయత్నం చేయి. దేవుని ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటో ప్రయత్నం చేయి. దేవుడు దేవుని నిమిత్తము నువ్వేదైనా మంచి పని చేస్తే నీకు జీతం ఇస్తాడు. దేవుని నిమిత్తము రోషము కలిగినటువంటి పనులు చేస్తే నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలము వేరు, జీతము వేరు.
జీతం అంటే ఏంటి? నువ్వు ఆరు గంటలు కష్టపడితే నాలుగు వందలు జీతం, అంతేనా? అంతేనా? దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం ఏంటి? నేను నీకు రాజ్యమును ఇస్తాను అంటున్నాడు. జీతానికి ప్రతిఫలానికి ఎంత వ్యత్యాసం ఉంది? రాజ్యం ఎంత విలువ ఉంటుంది? నీకు వచ్చిన జీతం ఎంత విలువ ఉంటుంది? ఆ మాట అర్థమవుతుందా? దేవుడు రాజ్యాన్ని ఇవ్వటానికి ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వేమో జీతం ఇస్తే చాలంటున్నావు. జీతం కోసం దేవుణ్ణి స్తుతిస్తున్నా, జీతం కోసం దేవుని వాక్యం ధ్యానం చేస్తున్నా, జీతం కోసం దేవుని సన్నిధిలో కనపడుతున్నా. నువ్వు ప్రతిఫలము కోసము దేవుని సన్నిధిలోకి రావాలి. ఆ ప్రతి